హాయ్ గైస్, మార్నింగ్ అయితే ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట. ఫిష్ ప్యాకింగ్స్ ప్యాకింగ్స్ అయితే చేస్తున్నాను. సో చూడొచ్చు, ఫిషెస్ ప్యాకింగ్స్ అయితే ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఆర్డర్స్ అయితే పంపించాలి. మార్నింగ్ ఈరోజు సెవెన్కి లేసాను, జిమ్కి అయితే వెళ్ళలేదు. అండ్ మంగళవారం కదా, సోమవారం కదా, ఈరోజు జిమ్ కూడా ఉండదు. బట్ అదనమాట. సో ఇప్పుడంతా ప్యాక్ చేసి ఆ తర్వాత పార్సల్ అయితే కొరియర్ చేయాలన్నమాట. కొరియర్ చేసి ఆ తర్వాత షాప్కి అయితే వెళ్ళాలి. చాలా పెద్ద పని అయితే ఉంది. బాక్సులు అయితే ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. సో ఇది మనకి స్లిప్స్ ఉంటాయి, శ్రీ గణపతి ఫిష్ ఫామ్ అని స్లిప్స్ అయితే ప్రింట్అవుట్లు ఉంటాయి అనమాట. దాని మీద మనం అడ్రస్లు అనేది రాసేస్తాము. సో మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంటాయి అన్నమాట. దీని మీద మన అడ్రస్లు అయితే అంటే వాళ్ళ డెలివరీ అడ్రస్ అయితే రాసేసి ఆ బాక్సులకి అయితే అంటించేస్తాం. ఆ విధంగా పంపిస్తుంటాం. అంటే చాలామంది చూపించుకున్నారు ఫిష్ ఫిష్ బిజినెస్ కూడా ఎలా మరి చేస్తారని కూడా చూపించుకున్నారు కాబట్టి చూపిస్తున్నాను. సో చూడొచ్చు, వాళ్ళ అడ్రస్లు అయితే ఇప్పుడే రాశాను. రాసేసి అంటించేసి పంపించడమే. మనం వాడే కొరియర్స్ వచ్చి R T C courier, D T D C courier and professional courier. So ఈ మూడు వాడతాం ఎక్కువగా, ఎందుకంటే మా ఏరియాలో ఎక్కువగా అవి ఉన్నాయి కాబట్టి. హాయ్ గైస్, షాప్కి అయితే ఇప్పుడు వచ్చాను. సో మార్నింగ్ పార్సల్స్ అయితే ఇంకేయలేదన్నమాట, ప్యాక్ చేసేసి అలానే వదిలేసాను. వేయాలి, పాల్గొండ వెళ్ళి వేయాలన్నమాట ప్రొఫెషనల్ కొరియర్కి. అండ్ ఒకటి ఆర్టీసీ అండ్ ఒకటి ప్రొఫెషనల్. సో రెండు వేసేసిన తర్వాత మన పని అయితే అయిపోద్ది. సో పదిన్నరకి వంశీ వస్తాడు, వచ్చినాక మనం వెళ్దాం. అండ్ షార్ట్ వీడియోస్ పెట్టడం, లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ మందికి నోటిఫికేషన్స్ రావట్లేదు. లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా మీరు చూడండి. పార్సల్ ప్యాక్ చేసి వదిలేసాను. మా డిటిడిసి ఆఫీస్లో అబ్బాయి అయితే ఇంకా రాలేదంట, సంతకి వెళ్ళాడంట, అందుకే వెయిట్ చేస్తున్నాను. పాల్గొండ వెళ్ళాలి. ఒక పార్సల్ అయితే ప్రొఫెషనల్ వేయాలి, ఒక పార్సల్ ఆర్టీసీలో వేయాలి. ఆర్టీసీ మా ఊర్లోనే కానీ ప్రొఫెషనల్ కొరియర్ అయితే పాల్గొండ అనమాట. బట్ డెలివరీస్ మనకి లేకపోతే మరి పాల్గొండ వెళ్ళాల్సి వస్తుంది, అంటే డెలివరీ సర్వీస్ అక్కడ లేకపోతే. సో ప్యాక్ చేస్తాను. టిఫిన్ ఇంకా తినలేదు, పదిన్నర అయింది, ఇప్పుడు తింటున్నాను అనమాట టిఫిన్. బయట నుండి టిఫిన్ తెచ్చుకున్నాను. చాలామంది అన్నారు బయట నుండి ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి అని, బట్ ఒక్కొక్కసారి తప్పట్లేదు. వారానికి ఒకసారి రెండుసార్లు అయితే ఇంట్లోనే తింటున్నాను. నాకైతే టిఫిన్ అస్సలు చాలదనమాట. రెండు పూరి రెండు ఇడ్లీ తెచ్చుకున్నాను. చాలామంది రెండు పూరీలు తినేసి ఉండిపోతారు, కానీ మనం అలా ఉండలేము. టిఫిన్ బాగుంటుంది. వంశీయాలు మాయాల దగ్గర అనమాట ఇది. వంశీయాలదంటే రోడ్డు అవతలకి వెళ్ళాలి, అందుకే బద్ధకంకి దారిలో ఉంటుంది కదా, అలా కొనుక్కొని వచ్చాను అనమాట. మా అమ్మకి మా నాన్న తెచ్చారు ఉదయం. చట్నీ వేసుకొని తినేసి ఈ పార్సల్స్ వేయడానికి అయితే వెళ్ళాలి, పాల్గొండ వెళ్ళాలి. మా చెట్టు జాంకాయలు లాస్ట్ అయిపోయాయి అనమాట. సో ఇంచుమించుగా ఇంకొక పది పదిహేను రోజులు ఇంకా మొత్తం ఖాళీ అయిపోతాయి. ఆల్మోస్ట్ అన్నీ ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు మొత్తం ఎతికిన అడిగి మంచిది ఒకటి దొరికింది. అందరి చెట్లు ఎలాగుంటాయో తెలియదు కానీ మా చెట్టు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. ప్రతి సబ్స్క్రైబర్కి ఒక్కొక్కటి కొరియర్ చేస్తాను. మీ అడ్రస్లన్నీ నాకు పెట్టండి, ఓకేనా? మీ అడ్రస్లన్నీ నాకు ఇన్స్టాగ్రామ్ చేయండి. ప్రతి సబ్స్క్రైబర్కి ఒక జాంకాయ నేను పంపిస్తాను. కొంపతీసి నిజం అనుకోండి, మీ అడ్రస్ గారు పంపించేయకండి. చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ కలర్ చూస్తే అది ఎంత స్వీట్గా ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది. కొరికినప్పుడు ఇలా పిండిలాగా వచ్చిందనుకో చాలా స్వీట్ ఉంటుంది అనమాట. కాకపోతే మా పిక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి, అది ప్రాబ్లం. పల్చడి వేసుకోవాలా?
వేసుకోలేదు, ఒకసారి ఉప్పు అయితే.
వద్దు.
అసలు యాక్చువల్లీ నేను వ్లాగ్స్ పెడుతున్నాను కానీ పెద్ద లైక్స్ రావట్లేదు అండ్ అందరికీ రీచ్ అవ్వట్లేదు అనమాట. సో కొంచెం అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం తక్కువే పెడుతున్నాను, ఎందుకంటే అసు ఇంకా రాలేదు కదా, అసు వస్తే ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పి అంత ఎక్కువ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. అండ్ కంటెంట్ కూడా చాలా తక్కువ లిమిటెడ్లో ఉంటుంది కాబట్టి మనం షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము, అదొక రీజను. షార్ట్ వీడియోస్ కూడా చూడండి ఖచ్చితంగా. అండ్ అసు అయితే ఒక వన్ మంత్ పట్టేస్తుంది వచ్చేటప్పటికి, one one month one one and half month అయితే పట్టేవచ్చు. అంతలో మనం లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేద్దాము. నేనైతే వన్ ఇయర్ పాటు రోజుకి three videos three short videos అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. లాంగ్ వీడియోస్ కూడా డైలీ ఏడు గంటలకైతే అప్లోడ్ చేస్తాను అనమాట. ఆ నోటిఫికేషన్ వెళ్ళట్లేదు, బట్ మీరు ఓపెన్ చేసి మ్యాక్సిమం చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే షార్ట్ వీడియోలు మూడు అప్లోడ్ చేసినాక నోటిఫికేషన్స్ అనేవి వెళ్ళవు. అలా అని వ్యూస్ రావట్లేదు కదా బ్రో ఎందుకు మరి షార్ట్ వీడియోస్ అని అంటే, ఇన్నాళ్ళు మనం లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టాం కదా, ఒకసారి షార్ట్ వీడియోస్ మీద ఫోకస్ పెడదాం ఒక వన్ ఇయర్ పాటు. పరిస్థితి చూద్దాం, సక్సెస్ అయితే వచ్చింది, లేకపోతే ఇంకా లాంగ్ వీడియోసే కంటిన్యూ చేద్దామని ఒక ప్లాన్లో అయితే ఉన్నాను. ఆ ఛానల్ అయితే డౌన్ అవ్వచ్చు, అదైతే మాత్రం పక్కా, బట్ ట్రై చేద్దాము. నేనైతే అలా అనుకుంటున్నాను, షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ పెడదామని. చూద్దాం, డౌన్ అయినా హిట్ అయినా ఫట్ అయినా ఏదైనా సరే మేము బ్లాగ్స్ చేయడం అయితే ఆపం కదా. సో అది ఇప్పుడు కూడా లాంగ్ వీడియోస్కి పెద్ద ఎక్కువ వ్యూసే రావట్లేదు, రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అంతవరకు వెళ్తుంది. సో నేను మరీ అంత ఎక్కువ కంటెంట్ కూడా చేయలేను, because ఎందుకంటే నా వర్క్ దీనిల వల్ల, అందుకే షార్ట్ వీడియోస్ చూస్ చేసుకున్నాను. సో చూద్దాం, షార్ట్ వీడియోస్లో మ్యాక్సిమం కంటెంట్ అయితే రిలీజ్ చేద్దాం. సో అదనమాట. ఖచ్చితంగా ఈ వ్లాగ్ని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి.